Hello friends, welcome to our vlog. ఎట్లున్నారు? మంచిగా ఉన్నారని అయితే మస్తు మంచిగా ఉన్నా. మీరు కూడా మంచిగా ఉన్నారని మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నా. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ షేర్ కామెంట్ అయితే చేయండి. అక్క వాళ్ళ పాప బర్త్డే ఈరోజు. సో ఇంకా అక్క బిర్యానీ చేయంటే సరే చేస్తా అని చెప్పిన, వాళ్ళ స్టాఫ్ని ఇన్వైట్ చేస్తా అన్నది. అంటే my staff కూడా వాళ్ళు, నేను కూడా అదే జాబ్ అక్కడే చేసేదాన్ని. ఇంకా పిల్లలు ఉన్నారని చేయట్లేదు. ఇంకో చికెన్ అయితే 3 kgs మంచిగా నానబెట్టేసాను ఒక 3 అవర్స్. చికెన్ ఎంత నానితే బిర్యానీ అంత టేస్ట్ ఉంటుంది కదా. అలాగే ఇంకా స్వీట్ అయితే కంపల్సరీ ఉండాలి కదా బిర్యానీ ఉంటే. నేనైతే లేకపోతే అస్సలు కాంప్రమైజ్ అయ్యేది లేదు. సో స్వీట్ అలాగే స్వీట్లో వేసుకోవడానికి డ్రై ఫ్రూట్స్ కూడా వేయించి అయితే పెట్టేసుకున్నా. అక్క వాళ్ళ పాప కోసం గులాబ్ జామ్ అయితే చేశాను నేను. అవి కొంచెం దగ్గరికి అయిపోయినాయి, మంచిగా అయినాయి కానీ జ్యూస్ ఎక్కువ లేదు. పాయసంలో అయితే డ్రై ఫ్రూట్స్ అయితే వేసేసుకుంటున్నా. మా అక్క నేను చేసిన పాయసం దేవుని కాడ కూడా పెట్టేసింది. రోల్ దంచే రోల్తోని దాని మీద కొబ్బరికాయ అయితే కొడుతుంది. చూసారు కదా, ఫైనల్గా అయితే మసాలా గ్రేవీ కర్రీ కూడా అయిపోయింది. టమాటా బాత్ ఇట్లా మంచి ఆయిల్ పైకి వస్తే ఆల్మోస్ట్ అయిపోయింది, ఇంకా దించేయడమే. కూడా పంపి
Hi friends, welcome to your channel.
చిన్నారి బండు బండమ్మ ఇష్లమ్మ ఏ చూడురి, లుక్ it మీ చిన్న తల్లి, నన్ను చూడు రాజా. అయ్యో ముక్కుగా ఇది క్లోజ్ చేసేసి ఇది చూడు చిన్నారి. ఏమైందే?
శాంతి ఆమె రాలే.
శాంతి పేరు మంచిగా పెట్టిండు దాని పేరు.
నైట్ డ్యూటీకి వెళ్ళింది అన్నయ్య. తొందరగా అయితే వద్దామని అనుకుంది, అప్పటికి మెసేజ్ పెడతాను.
Day to you happy birth, భయపడుతుంది. Day to you happy birthday to you, happy birthday to you చిన్నారి తల్లి, హ్యాపీ బర్త్డే టు you. ఏ చిన్నారి మంచిగా పెట్టి face.
నవ్వు నవ్వు.
Happy birthday to you, happy birthday to you, happy birthday to you. ఎన్నిసార్లు అంటారా హ్యాపీ బర్త్డే టు you అని?
కింద ఫొటోస్ వస్తాయి. ఇది చూడు.
ఇటు చూడురి హేమ బావా, ఇటు చూడురి ఒకసారి. మా బావ ఇటు చూడు బావా, బావా హేమ ఇటు చూడురి. అమ్మాయి చూస్తేనే లేరే తల్లిలు.
ఇది చూడు.
Happy birthday to you. Kanamma ఇప్పుడే తినొద్దు, విండు రాజా. దాని చెయ్యట పట్టుకోర్రి. పట్టుకో పెద్ద చేయి పట్టుకో.
ఎవరిది నాన్న బర్త్డే?
ఆగు ఆగు. ఇటు చూడు రాదు హేమ పెట్టుకుంటా. బావా ఇటు చూడు బావ పెట్టుకుంటా. ఇటు చూడు.
ఇది చూడు.
నీళ్ళు ఫోటోలు అరే జున్ను ఇటు చూడురా.
వస్తాయి.
ఆయన చూస్తానే లేడు, ఏం దిగితే ఫోజ్ ఇచ్చి.
ఇదే ఇది.
దింపిన.
వీడియో ఆఫ్ చేస్తావా?
ఆఫ్ చేయరి.
ఫోటో దించు.
అయ్యో బాబా ఎయ్యి ఆమెకి ఎయ్యి ఫస్ట్ చిన్నారికి. హేమ నువ్వు ఇద్దరు చేయి పెట్టురి. ఇటు చూడురి. స్లో పెట్టు.
ఇది చూడు.
హ్యాపీ బర్త్డే
హ్యాపీ బర్త్డే అక్క చెప్పు. అమ్మో, నా బంగారు తల్లో.
ఇది చూడు.
ఆ చిన్నరి తిందు ఆగు జరసేపు ఆగు, నోరు మీషులు. కేక్ పెట్టత్తమ్మ. ఇటు చూడు చిన్నారి.
ఆగా.
Okay done.
Thank you, thank you.
అవునా? ఇటు చూడండి మా చిన్న తల్లి,
హరిణి.
మా చిన్న తల్లికి దెబ్బ. అక్క ఇటు చూడవా జరిగే.
కాదా చేతులు ఎక్కు, చేతులు ఎక్కు.
ఎక్స్ప్రెషన్స్ అన్న చూస్తలేడని ఎంత ఉన్నది నీకు?
అయ్యో.
పట్టుకో.
ఇది చూడు బా. ఇది చూడు బా. జరిగాం కదా. ఇది చూడు, ఇది చూడు రీ.
పాపం అన్నయ్య. అయ్యో, ఏంది?
జరుగు.
ఏం కదా, అక్షంతలేరా? జరుకనా మరి అప్పటి నుంచి అట్లనే తీసిన. ఆగే, ఆగే, ఆగే.